ఏలూరు మన్నా చర్చిలో దైవ సమానులు బిషప్ ఎం.ఎలీషారాజు పుట్టినరోజు సందర్భంగా నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు SMR పెదబాబు బుధవారం పూల బొకే ఇచ్చి శాలువా కప్పి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా SMR పెదబాబు మాట్లాడుతూ బిషప్ ఎలీషారాజు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని ప్రభువుని ప్రార్థించామన్నారు. ఎలీషారాజు కుమారుడు జ్యోతిరాజు ఆంధ్ర రాష్ట్రంలోనే కాకుండా ప్రపంచ దేశాల్లోనే ఒక ముఖ్యమైన ప్రసంగికులు అన్నారు. అటువంటి దైవజ్ఞులు మన ఏలూరులో ఉండడం మనందరి అదృష్టంగా భావిస్తున్నామన్నారు. బిషప్ ఎలీషారాజు పుట్టినరోజు సందర్భంగా మన్నా చర్చ్ అనుబంధంగా నిర్వహిస్తున్న నలభై చర్చిలకు సంబంధించిన పాస్టర్ల సమక్షంలో జరుగుతున్న కేక్ కటింగ్ కార్యక్రమంలో పాల్గొనడం తమ అదృష్టంగా భావించామని SMR పెదబాబు అన్నారు. ఈ సందర్భంగా బిషప్ ఎలీషారాజు, జ్యోతిరాజు, SMR పెదబాబు వ్యాపారాలు అభివృద్ధి చెందాలని, ఆయన కుటుంబం మంచిగా ఉండాలని ప్రార్థన చేశారు. ఈ కార్యక్రమంలో SMR పెదబాబు వెంట కార్పొరేటర్లు పాము పద్మశామ్యుల్, ఈదుపల్లి కళ్యాణి పవన్ తదితరులు ఉన్నారు.
గౌరవనీయులు పెద్దలు, దైవ సమానులు ఎలీషారాజు గారి జన్మదినం పురస్కరించుకొని మరి ఈ రోజున స్థానిక మన్నా చర్చిలో దైవ సమానులైనటువంటి మీ అందరి సమక్షంలో ఆయన పుట్టినరోజు వేడుకలు జ్యోతిరాజు గారు జరిపిస్తున్నందుకు చాలా సంతోషం. మరి ఈ కార్యక్రమంలో నేను కూడా పాల్గొని మరి ఎలీషారాజు గారి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. ఆయన నిండు నూరేళ్లు కూడా ఆరోగ్యంగా సంతోషంగా జీవించాలని చెప్పి ఆ యేసు ప్రభు వారిని నేను మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. మరి ఎంతో మందిని మరి వారందరికీ కూడా ప్రేయర్ చేస్తూ వాళ్ళ కుటుంబాలన్నీ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ప్రతిరోజు కూడా అనునిత్యం కూడా మరి ప్రేయర్ చేస్తూ మరి మీ అందరూ కూడా మరి నలభై బ్రాంచ్ల దాకా ఈ మన్నా చర్చికి సంబంధించినటువంటి వేరే వేరే ఊర్లో కానివ్వండి, ప్రదేశాల్లో కానివ్వండి, ఈ సంస్థకు సంబంధించినటువంటి చర్చిలు ఉన్నాయి. మీరందరూ కూడా చర్చికి వచ్చినటువంటి ప్రతి ఒక్కళ్ళ ఇబ్బందుల్ని, వాళ్ళ వాళ్ళకు ఉన్నటువంటి అవసరాలని తీరుస్తూ అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మీరందరూ కూడా అనునిత్యము ప్రేయర్ ద్వారా యేసు ప్రభు వారి అనుగ్రహం వాళ్ళకి కలిగేటట్టుగా మీరు
S M R వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్ లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్ వ్యాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.